ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శివాయ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. శౌనకాది మునులారా, ఈ బుధుడికి ఇలా అనే స్త్రీతో సంగమం వల్ల మన ప్రస్తావనకు వచ్చిన పురూరవుడు జన్మించాడు. అతడు మహాదాత, యజ్ఞవిధాత. ఆ వృత్తాంతం చెబుతాను, అద్భుతావహంగా ఉంటుంది, వినండి. అనగనగా ఒక రాజు. అతడి పేరు సుద్యుమ్నుడు. అతడు ఒకరోజు గుర్రం ఎక్కి వేటకు వెళ్ళాడు. మంది మార్బలం వెంట వెళ్ళింది. రకరకాల మృగాలను చంపుతూ అరణ్యమంతా అతలాకుతలం చేశాడు. బాగా అలసిపోయాడు. అంతలోకి ఆ మేరు పర్వత సమీపంలో ఒక అందమైన ఉద్యానవనం కనిపించింది. మందార తరువులు, అశోక వృక్షాలు, సాల తాల తమాల చంపక పనస ఆమ్ర నీప మధూక భుజాలు, మాధవీలతా మండపాలు, దాడిమ నారికేళ కదళీఫల భరిత భూమిజాతాలు, యూతికా మాలతీకుంద పుష్పవల్లి పరిమళాలు, తుమ్మెదల ఝంకారాలు, హంస కారండవ కోకిల సుఖ సౌరిక కలకూజితాలు, కీచక ధ్వనులు ఎవరో తీర్చిదిద్దినట్లు ఉద్యానవనం. సుద్యుమ్నుడు పరవశించిపోయాడు. సేవకులతో సహా ప్రవేశించాడు. ప్రవేశించడమే తడవుగా అందరూ ఆడవాళ్ళు అయిపోయారు. గుర్రం కూడా ఆడగుర్రం అయిపోయింది. ఇదేమిటి భగవంతుడా అని లబోదిబో అన్నాడు. ఆశ్చర్యపోయారు. కారణం ఏమిటో ఎవ్వరికీ ఏమీ తెలియదు. సుద్యుమ్నుడికి దుఃఖంతో పాటు సిగ్గు ముంచుకొచ్చింది. ఏం చేయను, ఇంటికి ఎలా వెళ్ళేది, రాజ్యం ఎలా పరిపాలించడం, ప్రజలు ఏమనుకుంటారు, ఎవరు నన్ను మోసగించినట్లు, అన్నీ ప్రశ్నలే, దేనికి సమాధానం లేదు. మదనపడిపోయాడు. సూతుడు చెప్తుంటే వింటున్న శౌనకాదులకు అబ్బురమైంది. అదేమిటి, పురుషుడు స్త్రీగా మారిపోవడమా, మగగుర్రం ఆడగుర్రం అయిపోవడమా, చాలా వింతగా ఉందే సూత మహర్షి. ఇది ఆ ఉద్యానవన మహత్యమంటావా? అందులోకి ప్రవేశించి ఆ మహారాజు అసలు ఏం చేశాడు, వివరంగా చెప్పు మహానుభావ అన్నారు. మునిపుంగవులారా, మీ ఊహ నిజమే. అదంతా ఆ ఉద్యానవన మహత్యమే. అది చెప్తాను, తెలుసుకోండి. ఒకప్పుడు పరమేశ్వరుణ్ణి దర్శించడానికి సనక సనందనాది మహామునులు ఆ ఉద్యానవనానికి వచ్చారు. వారి దివ్య తేజస్సుతో చీకట్లు పటాపంచలైపోతున్నాయి. ఆ సమయంలో శంకరుడు పార్వతితో ఏకాంతంగా ఉన్నారు.
శివుని ఒడిలో కూర్చొని పార్వతి పరవశిస్తోంది. సనకాదులను చూసి సిగ్గుతో వణికిపోయింది. స్థాణువై నిలబడిపోయింది. ఋషులు పొరపాటు గ్రహించారు. వెంటనే నిష్క్రమించారు. నరనారాయణాశ్రమానికి పరుగు తీశారు. శివుడు పార్వతిని ఎంతగానో సముదాయించాడు. ఈ రోజు నుంచి ఏ పురుషుడైనా ఈ వనంలో ప్రవేశిస్తే స్త్రీగా మారిపోతాడని శాపం పెట్టాడు. అప్పటి నుండి తెలిసిన వాళ్ళెవ్వరూ ఆ వనంలోకి వెళ్ళరు. సుద్యుమ్నుడు ఇది తెలియక వెళ్ళాడు. స్త్రీగా మారిపోయాడు. అనుచరుల గతి అంతే అయింది. స్త్రీగా మారిపోయిన సుద్యుమ్నుడు ఆ వనం విడిచి యువతలకి వచ్చి అరణ్యంలోనే ఉండిపోయాడు. రాజ్యానికి వెళ్లేందుకు మనసు ఒప్పలేదు. ఇలా అనే పేరుతో అడవిలోనే అలా అలా తిరుగుతున్నాడు. పరివారం చెలికత్తెలై సేవలు చేస్తున్నారు. ఇలా ఉండగా ఒక రోజున సోముడి కొడుకు బుధుడు యవ్వనవంతుడై అడవికి వేటకు వచ్చాడు. ఇలను చూశాడు. కన్ను చెదిరింది, మోహితుడయ్యాడు. హావభావాలు ఆకర్షించాయి. ఇల కూడా అలాగే స్పందించింది. బుధుణ్ణి పతిగా వరించింది. గాంధర్వ రీతిన వివాహం చేసుకున్నారు. పుత్రుడు కరిగాడు. పురూరవుడు అని నామకరణం చేశారు. ఇలకు అనగా సుద్యుమ్నుడికి మళ్ళీ దుఃఖం ముంచుకు వచ్చింది. ఏమిటి నా బతుకు ఇలా అయిపోయింది అనిపించింది. తమ కులగురువు వశిష్ఠుణ్ణి స్మరించింది. ఆయన వచ్చారు. దుర్దశకు జాలిపడ్డారు. శంకరుణ్ణి ప్రార్థించారు. సుద్యుమ్నుణ్ణి స్త్రీతత్వాన్నించి తొలగించమని అభ్యర్థించారు. పూర్వం తాను పెట్టిన శాపానికి భంగం కలగకుండా మధ్యే మార్గంగా శివుడు వరం ప్రసాదించాడు. ఈ సుద్యుమ్నుడు ఒక ఇక నుంచి ఒక నెల పురుషుడిగాను ఒక నెల స్త్రీగాను ఉంటాడన్నారు. ఈ మాత్రానికే సంబరపడ్డ సుద్యుమ్నుడు పురుషుడిగా మారి రాజ్యానికి వెళ్ళాడు. వశిష్ఠుడి అనుగ్రహంతో పరిపాలన సాగిస్తున్నాడు. స్త్రీ రూపాన్ని పొందిన నెలనాళ్ళు రాజమందిరం విడిచి బయటికి రావటం లేదు. పురుష రూపం నెలాళ్ళు పరిపాలన చేస్తున్నాడు. నెలపాటు దర్శనం, నెలపాటు అదర్శనం. ప్రజలకు ఇది నచ్చలేదు. అయినా కాలం గడుస్తోంది. అది ఆగదు కదా. పురూరవుడు యవ్వనంలోకి అడుగుపెట్టాడు. వెంటనే ఇలా అనగా సుద్యుమ్నుడు రాజ్యం అతడికి అప్పగించేసి అడవులకు వెళ్ళిపోయాడు. నారదుడు ఉపదేశించిన నవాక్షర దేవీ మహామంత్రాన్ని జపిస్తూ తీవ్రంగా తపస్సు చేశాడు. భవసాగర తారిణి శివాదేవికి అనుగ్రహం కలిగించింది. సగుణాకారంలో సింహారూఢయై ప్రత్యక్షమైంది. వారుణీపాన మదమత్తగా ఘార్ణమాన నయనాలతో దివ్య రూపంలో భయద మనోహరంగా ఉంది. సింహారూఢ స్థితాచాగ్రే దివ్యరూప మనోరమ వారుణీపాన సమ్మత్త మదాఘార్ణిత లోచన. ఇలాదేవి భక్తి ప్రవత్తులతో నమస్కరించి జగదంబికను స్తుతించింది.
జగన్మాత, త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు, మహర్షులు, మునీశ్వరులే నిన్ను తెలుసుకోలేక మోహ విభ్రాంతిలో పడిపోతుంటే ఇక మానవ మాత్రుల మాట చెప్పాలా? సృష్టిలో కనిపించే ఐశ్వర్యం అంతా నువ్వే. లక్ష్మీదేవిగా విష్ణుమూర్తికి నీ సాత్విక రూపం మాత్రమే తెలుసు. సరస్వతీదేవిగా బ్రహ్మకు నీ రాజస రూపం మాత్రమే తెలుసు. పార్వతీదేవిగా శివుడికి నీ తామసీ రూపం మాత్రమే తెలుసు. కానీ నీ నిర్గుణతత్వం ఎవరికీ తెలీదు. అమ్మా, ఇంత మందవతిని నేనెక్కడా, నీ అమేయ ప్రభావం ఎక్కడా? కరుణామయివి కనుక ఆ ఈ సేవకుణ్ణి ఇలా అనుగ్రహించావు. లక్ష్మీదేవితో కలిసి మధుసూదనుడు నీ పాద కమలాలను అర్చిస్తుంటాడు. అశోక వృక్షంలా ఆ పురాణ పురుషుడు నీ పాద తాడనంతో పులకించి పుష్పించాలని కోరుకుంటాడు. సకల దేవనుతుడైన నీ భర్త కామార్దుడై నీ పాదాలపై పడి నమస్కరిస్తే నువ్వు కోపంతో తొంకారం చేస్తుంటావు. నీవు ఎప్పుడూ మేఘంలో మెరుపులా ఆ నీలమేఘశ్యాముని వక్షస్థలం మీదనే కాపురం ఉంటావు. అది నీకు విశాలమైన పర్యంకం. ఇందులో వింత ఏముంది? జగదీశ్వరుడే నీకు వాహనమాయే. నువ్వు కనుక కోపించి మధువైరిని పరిత్యజిస్తే ఆ శక్తిహీనుడికి నమస్కారం పెట్టేవాడెవడూ ఉండడు. లక్ష్మి వైదొలిగితే ఏ పురుషుడిపైన ఇంతే కదా. లోకంలో చూడటం లేదు, స్వజనమే విడిచిపెట్టేస్తారు. నిజానికి ఆ బ్రహ్మాదులు పురుషులు కారు, నీ పాదాలకు నమస్కరించే యువతులు. నువ్వే వాళ్ళను మగవాళ్లను చేశావు. నువ్వు అనంత శక్తివి. ఏమని వర్ణించను, ఎలా వర్ణించను? నువ్వు పురుషుడివా, స్త్రీవా, సగుణవా, నిర్గుణవా? ఏమైనా కానీ నేను మాత్రం నిరంతరం నీ పట్ల భక్తినే కోరుకుంటున్నాను, శరణు వేడుకుంటున్నాను. ఈ స్తోత్రానికి జగదంబిక సంతుష్ట అయ్యింది. సుద్యుమ్నుడికి సాయుధ్యం అనుగ్రహించింది. మునీశ్వరులకు కూడా దుర్లభమైన ఆ సుస్థిర పరమపదాన్ని ప్రసాదించింది. శౌనకాది మునీంద్రులారా, సుద్యుమ్నుడు దివంగతుడయ్యాక పురూరవుడు ప్రజానురంజకంగా రాజ్యం చేశాడు. అతడు అందగాడే కాదు, మంచి గుణవంతుడు కూడా. సర్వధర్మాలు తెలిసి అందరూ మెచ్చుకునేట్టు ప్రతిష్టానం రాజధానిగా పరిపాలన సాగించాడు. అతడి మంత్రశక్తి, ప్రభుశక్తి, ఉత్సాహశక్తి అమోఘం, ఉత్తమోత్తమం. చతురూపాయాలు అతడికి ఆధీనాలు. వర్ణాశ్రమ ధర్మాలను కాపాడుతూ, భూరి దక్షిణలతో యజ్ఞాలు చేస్తూ, ఆర్తులను సంతృప్తిపరుస్తూ సమర్థుడైన పాలకుడుగా, పరాక్రమశాలిగా ముల్లోకాలను ప్రఖ్యాతి గడించాడు. ఇతగాడి విశేషాలు ఆ నోటా ఆ నోటా ఊర్వశికి తెలిసాయి. మనసు ముచ్చటపడింది. బ్రహ్మదేవుని శాపం కారణంగా భూలోకానికి వచ్చి నివసిస్తున్న ఆ ఊర్వశి పురూరవుణ్ణి వరించింది. అతడు ఆమె రూప యవ్వన సౌందర్యాదులకు ముచ్చటపడ్డాడు. పరస్పరం ముచ్చటించుకున్నారు.
ఊర్వశి మూడు నియమాలు పెట్టింది. ఒకటి, నేను నెయ్యి మాత్రమే భక్షిస్తాను. రెండు, సంభోగ సమయంలో తప్ప నువ్వు నాకెప్పుడూ దిగంబరంగా కనబడకూడదు. మూడు, నాకు రెండు పెంపుడు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. వాటిని నువ్వు సంరక్షించాలి. అవి నాకు ప్రాణం. మాట ఇమ్మంది. తప్పావో నేను వెళ్ళిపోతానంతే అంది. పురూరవుడు అంగీకరించాడు. పురారవసుడు తన రాజధర్మం, యజ్ఞకర్మలను అన్నింటినీ వదిలేశాడు. పూర్తిగా ఊర్వశికి వివసుడైపోయాడు. ఈ సృష్టిలో ఊర్వశి తప్ప అతడికి మరింకేమీ లేదు. ఆమెను విడిచి క్షణమైనా ఉండలేకపోతున్నాడు. సంవత్సరాలు నెలలుగా, నెలలు రోజులుగా, రోజులు పూటలుగా, పూటలు గంటలుగా, గంటలు నిమిషాలుగా, నిమిషాలు క్షణాలుగా గడిచిపోతున్నాయి. ఉన్నట్టుండి ఒక రోజున దేవేంద్రుడికి ఊర్వశి జ్ఞాపకం వచ్చింది. ఆమె లేని స్వర్గం బోసిపోయినట్లుంది. గంధర్వులను పిలిచి పురమాయించాడు. వెళ్ళి గొర్రె పిల్లలను అపహరించి తెండి, పురూరవుడు మాట తప్పినవాడవుతాడు కనుక ఊర్వశి వదిలేసి వస్తుంది, త్వరగా వెళ్ళిరండి అని పంపించాడు. బాగా చీకటి పట్టాక గంధర్వులు అలాగే వెళ్ళి గొర్రెలను దొంగిలిస్తూ ఉంటే అవి కుయ్యి పెట్టాయి. వాటి అరుపులు ఊర్వశి పురూరవులకు వినిపించాయి. తన రక్తం పంచుకు పుట్టిన పసికందుల ఆక్రోదనలాగా అనిపించింది ఊర్వశికి. ఉలిక్కిపడింది. రాజా, అదుగో నా గొర్రె పిల్లలను ఎవరో అపహరించుకుంటున్నారు. అవి నాకు ప్రాణంతో సమానం, కన్న బిడ్డల కంటే ఎక్కువ. చెప్పాను కదా, నువ్వే సంరక్షించాలి అన్నానా? వెళ్ళి వాటిని కాపాడు. ఆడదానిలా ఇంకా అలా చూస్తూ కూర్చున్నావేమిటి? మగాడివేనా? అయ్యో నా రాత, నపుంసకుడు దొరికాడు నాకు అంటూ దుయ్యబట్టింది, విలపించింది. పురూరవుడు ఉన్న పళాన అలా నగ్నంగానే కారు చీకటిలో బయలుదేరాడు. వెంటనే గంధర్వులు రెండు మెరుపులు మెరిపించారు. అతడు నగ్నంగా కనిపించాడు. ఊర్వశి చూసింది. గంధర్వులు ఆ గొర్రెపిల్లలను అల్లంత దూరాన వదిలి వెళ్ళిపోయారు. పురూరవుడు వాటిని తీసుకుని శయనమందిరానికి తిరిగి వచ్చాడు. ఊర్వశి లేదు. సమయభంగమయ్యింది కనుక వెళ్ళిపోయింది. పురూరవుడు ఎంతగానో విలపించాడు. అంతటా అన్వేషించాడు. కామమోహితుడై దేశ దేశాలు తిరిగాడు. భూగోళం గాలించాడు. ఎట్టకేలకు కురుక్షేత్రంలో ఊర్వశి కనిపించింది. సుఖం దుఃఖం కలిగింది. ముఖం విప్పారింది. కన్నులు మెరిశాయి. ప్రియా ప్రియా, ఆగు ఆగు, నన్ను విడిచిపోవటం దారుణం. ఏమి అపరాధం చేశానని? తనువు మనసు అన్నీ నీకే, నీ ఒక్కతికే సమర్పించానే, నీకే దాసుడిగా మెలిగానే, ఇంత దూరం తీసుకువచ్చావు. ఇటు చూడు, దయచేసి అనుగ్రహించు. నువ్వు కాదంటే ఈ శరీరాన్ని ఇక్కడే వదిలేస్తాను. కాకులు కుక్కలు పొడుచుకు తింటే తినని. మతి చలించిన వాడిలా పురూరవుడు విలపిస్తున్నాడు, దయనీయంగా రోదిస్తున్నాడు. ఊర్వశి వెనుదిరిగి చూసింది. బాగా అలసిపోయాడు, నీరసంగా ఉన్నాడు.
నృపశార్దూల, ఎంత అమాయకుడవయ్యా! లోకజ్ఞానం బొత్తిగా లేదనుకుంటాను. ఏమైపోయాయి నీ తెలివితేటలన్నీ? స్త్రీలకు ఎవరితోనైనా నిజమైన సఖ్యం ఉంటుందా? తోడేళ్ళు దొంగలు. నీలాంటి ప్రభువులు మాలాంటి స్త్రీలను మరీ ఇంతగా విశ్వసించకూడదు. వెళ్ళు, ఇంటికి వెళ్ళు, హాయిగా రాజ్యమేలుకో, సుఖాలు అనుభవించు. నీ విషాదం ఇప్పుడే ఇక్కడే వదిలేయ్. ఊర్వశి చాలా స్పష్టంగా తత్వోపదేశం చేసింది. అయినా పురూరవుడికి కనువిప్పు కలగలేదు, మోహం వదలలేదు. ఒక స్వైరిని స్నేహాన్ని నిజమని నమ్మి దుఃఖం కొని తెచ్చుకున్నాడు. అలా విలపిస్తూనే ఉన్నాడు. మహామునులారా, ఇది ఊర్వశీ పురూరవుల గాథ. నేను సంక్షేపంగా చెప్పాను. తన సమీపానికి వచ్చిన ఘృతాచిని చూసి వ్యాసుడు ఈ ఊర్వశి కథను తలుచుకున్నాడు. ఏమి చెయ్యాలో తోచలేదు. ఈ అప్సరసకు లొంగకూడదని మాత్రం అనుకున్నాడు. ఓం పార్వతీ శివరమణ పాదార్పణమస్తు. స్వస్తి.